హాయ్ అండి, ఈరోజు వీడియోలో బుట్ట హ్యాండ్స్ కటింగ్ అదేవిధంగా స్టిచ్చింగ్ ఈ రెండు కూడా చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. శారీలోంచి వచ్చిన బ్లౌజ్ పీసే. ఈ శారీ మీద వచ్చిన బ్లౌజ్ పీస్ చాలా చిన్నగా ఉంది. పైగా వీళ్ళకి హ్యాండ్స్ ఒక కొంచెం హైట్ తక్కువ పెట్టమన్నారు. ఇంకా చిన్న సైజ్ బ్లౌజ్ అనమాట. అందుకు నాకు కుదిరింది, లేకపోతే మనకి ఇంత బుట్ట రాదండి. ఇప్పుడు కింద ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఒక రావడానికి ఒక లైన్ అయితే వేశాను. కింద ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకున్నాను. ఎగస్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా నీట్గా కట్ చేశాను. వీళ్ళు హైట్ అయితే హ్యాండ్ హైట్ కొంచెం కూడా ఎక్కువ పెంచొద్దని చెప్పారండి. ఎంతైతే ఉందో నాకు అంతే కావాలన్నారనమాట. ఇప్పుడు మనకి బుట్ట హ్యాండ్స్కి లైనింగ్ని కూడా బుట్ట కింద పెడుతున్నారనమాట. ఇలా ఫోల్డ్ చేయకూడదు, ఆల్రెడీ సగానికి ఫోల్డ్ చేసింది కదా, ఇటువైపుకి ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలాగా లెఫ్ట్ నుంచి రైట్ సైడ్కి, అదే రైట్ నుంచి లెఫ్ట్ సైడ్కి ఫోల్డ్ చేసుకోవాలి. నేను ఇంత వదిలేస్తున్నానండి, 1.5 ఇంచ్ అయితే వదిలేస్తున్నాను. ఎందుకంటే మనం శారీలోంచి కట్ చేసిన పీస్ ఉందనమాట. ఇదిగోండి, ఈ శారీలోంచి కట్ చేసిన పీస్ ఉంది. సో దీంతో మనం ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టుకుంటే సరిపోతుంది. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకోవాలన్నమాట. అప్పుడు మనకి ఎంతైతే వస్తుందో అంత వదిలేసుకుని ఖర్చులతో కలిపి మిగతాది మనకి షార్ట్ హ్యాండ్ కింద తీసేసుకోవచ్చు. ఇప్పుడు హ్యాండ్ హైట్ ఎంత వచ్చింది, నాకు 3 ఇంచులు వచ్చింది ఖర్చులతో కలిపి. పైన ఖర్చులు కావాలి, కింద పట్టి అతకడానికి కూడా ఖర్చులు కావాలి కదా. 3.5 ఇంచులు అయితే సరిపోతుందండి. సో నాకు కొంచెం ఎక్కువ వచ్చింది, కొంచెం తక్కువ చేస్తాను. ఇలా ఫోల్డ్ చేయాలన్నమాట, ఓకేనా. సగానికి ఫోల్డ్ చేశాను, మళ్ళీ రైట్ నుంచి లెఫ్ట్ కూడా ఫోల్డ్ చేశాను, కింద ఖర్చులు వదిలేశాను. ఇప్పుడు హైట్ వచ్చేసి 3 ఇంచులు, 3 ఇంచులకి ఒక అదే 3.5 ఇంచులకి ఒక మార్కింగ్ వేశాను ఖర్చులతో కలిపి. మొత్తానికి 3.5 ఇంచులు, కింద ఖర్చులు పైన ఖర్చులు కలిపి 3.5 ఇంచులు అయితే మార్కింగ్ వేశాను. మీకు కనిపిస్తుంది కదా, ఏది దేంతో వేసినా కూడా కనిపించట్లేదండి నాకైతేని. సో కాబట్టి ఎప్పుడైనా సరే హ్యాండ్ హైటు 5 ఇంచులు లేదంటే 5 ఇంచుల కన్నా తక్కువ ఉందనుకోండి, చంక డౌను మనం హైట్లో సగానికి మార్కింగ్ చేసుకోవాలన్నమాట ఖర్చులతో కలిపి, ఓకేనా. సో ఇప్పుడు కనిపిస్తుంది కదా మీకు, కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తున్నాను. అయితే ఇది నాకు హైట్ వచ్చేసి 3.5 ఇంచులు ఉంది, కింద పట్టీకి 1.5, మొత్తానికి చూసుకుంటే 5 ఇంచులే ఉంది. సో నేనేం చేస్తున్నానంటే ఇక్కడ నేను తీసుకున్న హైట్లో అంటే ఇప్పుడు 3.5 ఇంచులో సగానికి ఫోల్డ్ చేసుకుని చంక డౌన్ తీసుకుంటాను. ఇప్పుడైతే ఆర్మ్ లూజ్ ఎంత ఉందో ఇలాగా బ్యాక్ తిప్పేసుకుని బ్లౌజ్ని బ్యాక్ పార్ట్ నుంచి చూసుకోవాలన్నమాట. పైన షోల్డర్ కుట్టు తగ్గించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చూసుకోవాలి. నాకు వచ్చేసి 6 మీద 7 గీతలు వచ్చింది. 6వ నెంబర్ తోటి వస్తే తక్కువ 3 ఇంచులు తీసుకుంటాం కదా. సో అది ప్రాసెస్ ఫాలో అవ్వకండి, ఎందుకంటే ఇది కొత్త కస్టమర్ అనమాట వీళ్ళది. కొత్త కస్టమర్కి కొంచెం చంక డౌన్ మరి వాళ్ళకి ఇష్ట ఇష్టాలు ఉంటాయి కదా, వాళ్ళని బట్టి తీసి చూసుకోవాలి. నేనైతే సగానికి ఫోల్డ్ చేసి తీసేసుకుంటున్నాను, ఎందుకంటే ఈ చంక దగ్గర చూసారా మీరు కొంచెం ఎక్కువ ఉందన్నమాట. మళ్ళీ వాళ్ళు లోపలికి వెళ్ళిపోతుంది చంక లోపలికి అంటే మాత్రం బ్లౌజ్ వేసుకోరు. చాలామందికి ఇష్టం ఉండదు కదా మరీ చంక డౌన్ అనేది లోపలికి వెళ్ళిపోతే హ్యాండ్స్ పైకి ఎత్తినప్పుడు ఇబ్బందిగా ఉంటుందని. సో అప్పుడు బాగా గమనించుకోవాలి మీరు. సో నాకు ఇక్కడ ఏమనిపించిందంటే హైట్ ఎంత ఉందో అంటే 3.5 ఇంచులు వచ్చింది కదా, దాంట్లో సగానికి ఫోల్డ్ చేసేసుకుంటే సరిపోతుంది అనిపించింది. నేను అంతే ఫోల్డ్ చేశాను, వాళ్ళకి కూడా నచ్చింది బ్లౌజు. మళ్ళీ ఇస్తా అని చెప్పారు కానీ నేనే ఖాళీ లేదని చెప్పాను.
సో ఇలాగా నేను చంకడౌన్ అయితే వాళ్ళకి నచ్చినట్టు తీసుకున్నాను. తీరా చూస్తే ఎంత వచ్చిందంటే మనం తీసుకున్న బ్లౌజ్ హైట్లో సగంకి ఫోల్డ్ చేసుకు వచ్చిందనమాట. సో అయిపోయిందండి. ఇది అయిపోయిన తర్వాత ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. ఇక నేను మార్కింగ్ వేస్తున్నాను చూడండి. సగానికి ఫోల్డ్ చేసేసుకుని మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇలా స్కేల్ తీసుకుని స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకోండి, ఇలా నేను చూపించినట్టు. అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇక ఇలా పెట్టుకున్నా కూడా మనకి అంతే వచ్చిందనమాట. ఇప్పుడు మనకి కుచ్చులకి కావాలి కదా క్లాతు, అందుకు నేను ఎంత తీసుకుంటున్నానంటే నా వైపు నుంచి ఎగస్ట్రా ఒక 5 ఇంచుల వరకు అయితే తీసుకుంటున్నానండి. 5 ఇంచులు తీసుకుంటున్నాను. ఇదంతా కుచ్చు వస్తుంది అనమాట. ఇది మొత్తం కూడా కుచ్చు కింద వస్తుంది. ఇక్కడ మీరు కావాలనుకుంటే పైన హైట్ కూడా పెంచుకోవచ్చు, నేను పెంచట్లేదు, నాకు దగ్గర క్లాత్ లేదు. ఇక్కడ నుంచి మీరు ఇంకా నార్మల్ హ్యాండ్ కటింగ్ అయితే వస్తుంది. నా వైపుకి 5 ఇంచులు, అంటే నా వైపు ఫోల్డింగ్ ఉంది కదా, నా వైపుకి 5 ఇంచులకి మార్కింగ్ వేసేసి వదిలేశాను. ఇక్కడ చూడండి, ఇలాగ స్ట్రేట్గా మార్కింగ్ వేసుకుని ఇలా క్రాస్గా 6 మీద 7 గీతలకైతే మార్కింగ్ వేసానండి. వేసుకున్న తర్వాత హ్యాండ్ లూజ్ కూడా ఇక్కడ నుంచే మార్కింగ్ వేసాను. వీళ్ళకి హ్యాండ్ లూజ్ ఆర్మ్ లూజ్ కరెక్ట్గానే ఉన్నాయి. ఇప్పుడు పైనుంచి ఇలా నీట్గా ఇలా చూడండి, ఇలా క్రాస్గా వచ్చేసింది కదా 6.7కి. ఇలా స్ట్రైట్గా చూసుకోండి. ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేయండి. ఈ కార్నర్ దగ్గర మన ఫ్రీ హ్యాండ్ తోటి ఇలా కరువు తీసుకుంటే సరిపోతుంది. లోతు ఏం తీయాల్సిన అవసరం లేదు పఫ్ హ్యాండ్స్కి. ఇప్పుడు ఇలా కట్ చేసుకోండి. మీకు పైన కూడా మాకు పఫ్ కావాలనుకుంటే పైనుంచి మీరు కొంచెం క్లాత్ ఎక్కువ ఉంచుకుని కట్ చేసుకోవాలన్నమాట పైనుంచి. ఇప్పుడు నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇలా కట్ చేసుకుని ఇక్కడ కూడా చిన్న టక్ అయితే ఇచ్చేసేయండి. ఇలాగా సపరేట్ చేసేసుకుంది దేని దానికి. లోతు కావాలనుకుంటే తీసుకోవచ్చు. కొంతమంది లోతు అవసరం లేదంటారు, కొంతమంది తీయాలక్క లోతు అంటారు. నేనైతే తీస్తానండి, కుట్టేటప్పుడు తీస్తాను. ఇప్పుడు తీయకపోయినా కుట్టేటప్పుడు తీస్తానమాట. ఇక్కడ కూడా చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. అయిపోయిందండి. ఇది దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇదిగోండి, ఇంత పొడుగ్గా వస్తుంది అనమాట. మన ఒరిజినల్ క్లాత్ని కూడా అలాగే కట్ చేసుకుని రెండింటిని గమ్ పెట్టి జాయిన్ చేసుకోండి. ఒరిజినల్ క్లాత్కి నాకు లేస్ వచ్చింది, ఆ లేస్ కూడా నేను వేసి కుట్టేస్తాను, వేస్ట్ చేయకుండా. పట్టీకి హ్యాండ్కి మధ్యలో లేస్ పెట్టి కుడతానమాట. ఇప్పుడు ఇలాగా దేని దానికి సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసేయండి. ఇక్కడ లోత్ అనేది ఇలా చక్కగా లోత్ అనేది నీట్గా ఇలా కట్ చేసుకోవాలి. ఇలాగ చక్కగా లోతు కట్ చేయాలి అనుకుంటే ఎక్కడైనా చేయొచ్చు, లేదంటే కుట్టేటప్పుడైనా చేయొచ్చు. సో ఇది అయిపోయింది. దీన్ని తీసి ఇంకా పక్కన పెట్టేసి ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకోవాలన్నమాట. సైడ్కి ఏమైనా అతుకులు పడితే ఈ పీస్ వాడుకుంటే సరిపోతుంది. ఇలాగా నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేస్తాను. ఇలా కరెక్ట్గా ఉండాలి. ఇలాగా ఇలా కరెక్ట్గా బాగా జారిపోతుంది అనమాట క్లాత్ అనేది. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఈ కూర ఉన్న వైపుకి అయితే కట్ చేసుకుంటానండి, ఎందుకంటే పన్నా ఎక్కువ ఉంది కదా అందుకుని. దీన్ని కూడా 4 ఫోల్డింగ్లు అయితే చేసేసాను. చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి నాకు కుదిరింది, కానీ పెద్ద సైజు అయితే అసలు శారీలోంచి వచ్చిన పీస్ సరిపోదన్నమాట. వీటిని కూడా ఫోల్డ్ చేసేసాను అన్నీని. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా ఫోల్డింగ్ వైపు పెట్టేసేయండి. ఇలాగా స్ట్రేట్గా కట్ చేసుకోండి. ఇలా నేను చూపించినట్టు కొంచెం క్లాత్ ఎక్కువే ఉంచుకుని కట్ చేసుకోండి, జారిపోతుంది కదా, అటు ఇటు జరిగిందంటే మళ్ళీ మనకి ఫినిషింగ్ మిస్ అయిపోతుంది. సో ఇది కూడా అయిపోయిందండి. దీని ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని రెండింటిని గమ్ పెట్టేసి జాయిన్ చేశాను. ఇప్పుడు చూడండి ఇక్కడ నుంచి స్టార్ట్ చేయండి. మనం టక్ పెట్టాం కదా 5 ఇంచులు, అక్కడికంటే ఒక 1 ఇంచు వెనక నుంచి స్టార్ట్ చేసుకోండి. సో ఇలా నీట్గా ఇలా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. తర్వాత ఇక్కడికి వచ్చేసరికి పాదం వైపుకి ఇలా ఫోల్డ్ చేసేయండి. ఇలాగా ఇలా పాదం వైపుకి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా చక్కగా నీట్గా ఇలాగా పాదం వైపుకి ఫోల్డ్ చేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ చేసేసుకుంటూ వచ్చేసేయండి. అయిపోయింది. మన కింద కూడా అంతేనండి. కింద కూడా ఇలా నేను చూపించినట్టు ఫ్రిల్స్ పెట్టేసేయండి. ఇలా చక్కగా ఇలా నీట్గా ఫ్రిల్స్ పెట్టేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెట్టేసుకోవాలి. సో ఇది కూడా అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి పట్టీ అతకాలన్నమాట. చూడండి ఎంత తక్కువ క్లాత్ అయినా కూడా మనకి ఫ్రిల్స్ ఎంత బాగా వచ్చాయో. ఈ పట్టీని నేను ఎంత తీసుకున్నానంటే ఎంత వస్తాను తీసేసుకున్నానండి, అంటే అక్కడ కొంచెం క్రాస్గా వచ్చిందనమాట అందుకుని. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఇలాగ డబుల్ ఫోల్డింగ్ చేస్తున్నాను. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకుని ఒక 4 ఇంచులు తీసుకున్నట్టున్నాను, 4-5 ఇంచులు క్లాత్ అయితే తీసుకున్నాను. డబుల్ ఫోల్డింగ్ చేశాను అనమాట. డబల్ ఫోల్డింగ్ చేసుకుని మన హైట్ చూసుకోవాలి ఎంత ఉందో ఏంటనేది, లేదంటే వీళ్ళకి నచ్చదు, మళ్ళీ హైట్ ఎక్కువైతే నచ్చదంట. సో పర్లేదండి, మన ఖర్చులన్నీ పోగా వస్తుంది, ప్రాబ్లం ఏం లేదు. ఇక్కడ కూడా అంతే. ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా అయిపోయిందండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడా ఇక్కడ కూడా అంతే, ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయాలి. తర్వాత వచ్చేసి అడుగు భాగంలో పెట్టేసుకోండి. ఇలాగా ఇలా ఫోల్డ్ చేసుకుని చక్కగా కొంచెం ఎక్కువ వచ్చిందనమాట, నీట్గా స్టిచ్ చేసేయండి. తర్వాత వచ్చేసి చూసుకోండి ఇదంతా కూడా ఇలా కరెక్ట్గా వచ్చిందో లేదో. ఇలా అడుగు భాగంలో పెట్టేసేయండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి ఇదంతా కూడా. ఇప్పుడు ఇలాగ లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇలా ఫోల్డ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. నేను లేస్ అని చెప్పాను కదా, ఆ లేస్ను కూడా ఇదిగోండి తీసేస్తున్నాను, సగానికి కట్ చేసేస్తున్నాను. రెండు హ్యాండ్స్ కావాలి కదా, ఇలాగా ఇలా కట్ చేసుకుని ఫస్ట్ వచ్చేసి దీనికి ఇలా పెట్టాలి, మర్చిపోయాను. ఇలా పెట్టేసుకుని దీనికి ఫోల్డ్ చేసి కుట్టేసుకోవాలన్నమాట. ఇలాగా ఇలా ఫోల్డ్ చేసేసుకుని చూడండి, ఇలా ఫోల్డ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా ఇలాగా ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారు కదా, ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఈ సైడ్ కూడా అంతేనండి, ఈ సైడ్ కూడా నీట్గా ఒక స్టిచ్ వేసేసుకోండి. చూసారు కదా, హ్యాండ్ హైట్ కరెక్ట్గా వచ్చేసింది. పైన ఖర్చులు పోగా కింద ఖర్చులతో కలిపి, అదే కింద అంతా రెడీ అయిపోయిందిలేండి. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎంత చక్కగా వచ్చింది కదా. సో నేను చెప్పినట్టు మీరు కూడా స్టిచ్ చేశారంటే మీకు ఇంతే బాగా వస్తుంది. కింద లేస్ అనేది వేస్ట్ చేయకుండా ఇలాగా డిజైన్ చేశాను అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.